హాయ్ అండి, నమస్తే, welcome to Appu Specials. ఈ వీడియోలో కుక్కర్లో చికెన్ బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలి ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ చికెన్ బిర్యానీ అయితే దమ్ బిర్యానీకి ఏమాత్రం తీసిపోదు, చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా తొందరగా కూడా అయిపోతుంది. సో మనకి ఎప్పుడైనా టైం లేనప్పుడు ఇలా కుక్కర్లో చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక ప్లేట్లోకి 4 బిర్యానీ ఆకులు, 6 మరాఠీ మొగ్గలు, 8 లవంగాలు, 4 యాలకులు, చిన్నది జాపత్రి, స్టార్ అనాస ఒక 5, 2 ఇంచుల వరకు దాల్చిన చెక్క, 1 టేబుల్ స్పూన్ వరకు షాజీరా తీసుకుని ఇవి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక ప్లేట్లోకి 8 వెల్లుల్లి రేకలు, 1 ఇంచు వరకు అల్లం ముక్క, 2 టేబుల్ స్పూన్స్ వరకు గసగసాలు, 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక 8 లవంగాలు, సగానికి కాస్త తక్కువగా జాజికాయ ముక్క, ఒక 5 యాలకులు, 1 స్టార్ అనాస, చిన్నది జాపత్రి, 1 ఇంచు వరకు దాల్చిన చెక్క, ఒక 3 ఎండుమిరపకాయలు తీసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ జార్లో వేసేసుకుని కొద్దిగా వాటర్ వేసి మెత్తటి పేస్ట్లా తయారు చేసుకోవాలి. ఇలా మెత్తటి పేస్ట్లా తయారు చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక హాఫ్ కేజీ వరకు చికెన్ తీసుకుని అందులోకి 1 కప్పు వరకు చిక్కటి కమ్మటి పెరుగు వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని మనం ముందుగా మసాలా పేస్ట్ గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ మసాలా పేస్ట్ మొత్తాన్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. తర్వాత ఇందులోనే రుచికి సరిపడిన సాల్ట్ వేసుకుని ఒక చిటికెడు పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకుని ఈ మసాలాలన్నీ కూడా చికెన్కి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా ఈ మసాలా మొత్తం చికెన్కి బాగా పట్టే విధంగా కలుపుకున్న తర్వాత సగం నిమ్మకాయ బద్ద రసాన్ని పిండుకుని ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టి మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బిర్యానీ చేసే ఒక అరగంట ముందు రైస్ నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను 2 గ్లాసుల వరకు అంటే హాఫ్ కేజీ వరకు బాస్మతి రైస్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ రైస్ని వాటర్ వేసి 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత వాటర్ వేసి ఒక అరగంట పాటు నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ ఇలా నానిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టేసుకుని అందులోకి 4 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు నెయ్యి కరిగిన తర్వాత మనం ముందుగా ఒక ప్లేట్లోకి కొన్ని మసాలా దినుసులు తీసి పక్కన పెట్టుకున్నాం కదా, అవన్నీ కూడా వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 కప్పు వరకు ఉల్లిపాయ చీలికలు, ఒక 5-6 పచ్చిమిర్చి చీలికలు వేసుకుని ఇవి కూడా దోరగా వేయించుకోవాలి. ఇలా ముందుగా ఈ మసాలాలు ఇవన్నీ సిద్ధం చేసి పక్కన పెట్టుకుంటే ఈ చికెన్ బిర్యానీ చేయడం చాలా చాలా ఈజీగా అవుతుంది. ఇలా ఈ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు దోరగా వేగిన తర్వాత ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టి మ్యారినేట్ చేసుకున్న చికెన్ని వేసేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఈ చికెన్ బాగా వేగేంత వరకు వేయించుకోవాలి.
ఇలా ఈ చికెన్ కాస్త వేగిన తర్వాత ఇప్పుడు ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టి ఈ చికెన్ ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇలా మూత తీసి ఈ చికెన్లో ఉన్న వాటర్తో ఈ చికెన్ సాఫ్ట్గా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఏ గ్లాస్తో అయితే బాస్మతి రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో 2.5 గ్లాసుల వరకు మరగబెట్టుకున్న వాటర్ని వేసుకోవాలి. అంటే ఇక్కడ నేను 2 గ్లాసుల వరకు బాస్మతి రైస్ తీసుకున్నాను కదా, కాబట్టి ఇక్కడ గ్లాస్కి గ్లాసు పావు వరకు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకుని, సరిపోకపోతే వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక అరగంట పాటు నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదే బిర్యానీని కుక్కర్లో కాకుండా కడాయిలో కానీ చేసుకున్నట్టయితే గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర వరకు వాటర్ పడుతుంది. ఇప్పుడు మనం కుక్కర్లో చేస్తున్నాం కదా, చికెన్ నుండి కూడా వాటర్ ఎక్కువగా రిలీజ్ అయింది. సో అందుకని గ్లాసు పావు వరకు వాటరే వేసుకోవాలి. ఇలా రైస్ మొత్తం వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుని ఇప్పుడు ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర తరుగు, కొంచెం పుదీనా తరుగు వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టి మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని 2 విజిల్స్ వేయించుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకున్నాం కాబట్టి విజిల్ రావడం కాస్త లేట్ అవుతుంది. కాస్త లేట్ అయినా పర్వాలేదు, అదే హై ఫ్లేమ్లో పెట్టేస్తే మాత్రం అడుగు పట్టే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో ఇలా 2 విజిల్స్ వచ్చిన తర్వాత కొద్దిసేపు అలా ఉంచేయాలి. తర్వాత ఈ స్పెషల్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి ఓపెన్ చేస్తే మనకి బిర్యానీ రెడీ అయిపోయినట్టే. ఇది కాస్త చల్లారిన తర్వాత పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇప్పుడు ఇంక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవడమే. ఈ చికెన్ బిర్యానీకి ఎటువంటి గ్రేవీ కానీ కర్రీ కానీ అవసరం లేదు. కొద్దిగా రైతా పెట్టేసుకుని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, చాలా ఈజీగా చాలా టేస్టీగా గుమగుమలాడే చికెన్ బిర్యానీ రెడీ అయిపోయినట్టే. ఇలా మీరు కూడా కుక్కర్లో చికెన్ బిర్యానీ చేయండి, చాలా చాలా బాగా కుదురుతుంది. అలాగే మీకు ఎలా కుదిరిందో తప్పకుండా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో tasty quick and easy recipes కోసం అప్పు స్పెషల్స్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.